Biggboss season 9 నామినేషన్స్కి సంబంధించిన ప్రోమో తాజాగా స్టార్మా రిలీజ్ చేసింది. ఇదేం ప్రోమో రా సామి, అసలు biggboss సీజన్ 9లో ఈ ప్రోమోలో జరిగిన the biggest fight ఎప్పుడు జరగలేదేమో అనిపించింది. అయితే ఈ ప్రోమో మొత్తం కూడా రీతు పైనే తిరిగిందేమో, రీతు చుట్టూ తిరిగిందేమో అనిపించింది. ఒకటి కళ్యాణ్తో ఫైట్, కళ్యాణ్కి సంబంధించిన ఫైట్లో అసలు రీతు కళ్యాణ్తో ఫైట్ చేయాల్సిన అవసరమే లేదు, కానీ చేసింది. అయితే రీజన్స్ ఏంటి, అసలు ఫైట్ ఎటువైపు ఎలా జరగాలి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను. ఇకపోతే ఇదే ప్రోమోలో సెకండ్ ఫైట్ సంజన అలానే రీతు, సంజన రీతుకి ఫైట్ జరగబోతుంది, రీతు కళ్యాణ్కి ఫైట్ జరగబోతుందని ఆల్రెడీ మార్నింగ్ కూడా వీడియో షేర్ చేశాము. ఇప్పుడు ప్రోమో చూశాక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ ఫైట్స్ క్లారిటీ అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా సంజన ఏంటంటే నామినేషన్స్ని తీసుకోలేకపోతుంది సీరియస్గానే, ఎందుకంటే ఆల్రెడీ ఎలిమినేషన్ జోన్ వరకు వెళ్ళి వస్తుంది, వెళ్ళి వస్తుంది కాబట్టి ఇంకా దగ్గర అయిపోయింది ఆబ్వియస్లీ, ఇంకా మనం ఎలిమినేట్ అయిపోతాము అనే ఒక క్లారిటీ వచ్చేసింది ఏమో తెలియదు. ఇంతకు ముందు నామినేషన్స్ అంటే తను చాలా సిల్లీగా తీసుకునేది. మీరు నామినేషన్ చేసినా మిమ్మల్ని తిట్టినా ఏదన్నా మీరు నవ్వుతారని ఇంతకుముందు సుమన్ శెట్టి గారు కూడా నామినేట్ చేసినప్పుడు చెప్పడము, అప్పుడు చాలా జాలీగా తీసేసుకునేది నామినేషన్స్. బట్ when ఆమె నామినేషన్స్ ఎలిమినేషన్ వరకు వెళ్ళి వస్తున్నారో ఆమెకు ఇంకా ఫియర్ స్టార్ట్ అయ్యింది, అర్థమవుతుంది ఇంకా నేను వెరీ సూన్ హౌస్ నుంచి వెళ్ళిపోతానని క్లారిటీ వచ్చింది. సో నామినేషన్స్ పడకూడదని అనుకుంటుందో ఏమో, ఇప్పుడైతే అంత ఫ్రీగా తీసుకోలేకపోతుంది. సో రీతు నామినేట్ చేయగానే రీతుతో ఆమె మాట్లాడిన విధానం అస్సలు బాగాలేదు. ఇంతకు ముందు కాదు, ఫస్ట్ నుంచి కూడా ఇమాన్యుల్ సంజనకి సపోర్ట్ చేస్తానంటూ తన పక్కన నిలబడిన సపోర్ట్ ప్రాపర్గా చేయకపోవచ్చు. బట్ ఒక్క విషయం మాత్రం ఎప్పుడూ చెప్తూ వస్తున్నాడు, అదేంటి అంటే కోపం వచ్చినప్పుడు నువ్వు టంగ్ స్లిప్ అవుతావు, ఆ మాటలు చాలా రాంగ్గా పోర్ట్రే అవుతాయి, దానివల్ల నీ గేమ్కి ఎఫెక్ట్ కాదు, అవతల వాళ్ళకి కూడా దానివల్ల ఎంతో కొంత ఎఫెక్ట్ పడుతుంది, వాళ్ళ పర్సనల్ కావచ్చు, వాళ్ళ క్యారెక్టర్ కావచ్చు. సో అలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడొద్దని ఇంతకు ముందు నుంచి చెప్తూనే వస్తున్నాడు. కానీ ఈ రోజు ప్రోమోలో ఏదైతే సంజన మాట్లాడిందో that is very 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 bad. ఒక రియాలిటీ షోలో ఒక అమ్మాయి క్యారెక్టర్ని డిసైడ్ చేసి మాట్లాడడం అన్నది డెఫినెట్గా అది క్యారెక్టర్ కోసమే వస్తుంది. డీమన్ కోసం, డీమన్ రితు కోసం కలిసి మాట్లాడింది. సో అది వాళ్ళు ఎలా ఉంటారు అనేది వాళ్ళ పర్సనల్, బట్ ఈమె డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. అవి నామినేషన్స్ పాయింట్స్ కాదు, అలానే నామినేషన్ టైంలో డిస్కస్ చేయాల్సింది కూడా లేదు. అండ్ ప్రోమోలో కూడా ఎక్కడ కట్ చేయలేదు, అలాంటివి మోస్ట్లీ కట్ చేసేస్తారు, బట్ కట్ చేయకుండా అంత బోల్డ్గా చూపించేస్తారు అనిపించింది నాకు ఆ ప్రోమోలోనే. ఇంకా సంజన గారు మాట్లాడడం వెరీ వెరీ బ్యాడ్, అసలు అంత అంత బోల్డ్గా మాట్లాడారు. ఓకే, సపోర్టు కొంతమందికి అదే ఇష్టం అవుతుంది, వాళ్ళు తప్పు చేసినా సరే కొన్నిసార్లు కొన్ని విషయాలు మాట్లాడకుండా ఉంటేనే మంచిది. ఆ మాట్లాడిన మాటలు చాలా వరకు రాంగ్ చేస్తాయి, దానివల్ల వీళ్ళ గేమ్కి కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఎదుటి వాళ్ళకి మన వల్ల ఏం ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలి వాళ్ళ పర్సనల్కి అన్నది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ మనం కోపంలో మాట్లాడిన మాటలు ఎదుటి వాళ్ళ పర్సనల్ లైఫ్కి అటాక్ అయితే అది చాలా చాలా ప్రాబ్లం జరుగుతుంది. అయితే రీతు అలానే సంజన మధ్య ఘోరమైన ఫైట్, రీతు డిఫెండ్ చేసుకునే విషయం నెక్స్ట్ లెవెల్. ఇంకా తనూజ అయితే రీతు ఏడుస్తుంటే వెళ్ళి హక్ చేసుకుంది, ఆ ఫ్రెండ్లీ వైబ్ అయితే చూపించింది. కొంతమంది ఇగ్నోర్ చేస్తారు, ఇంత పెద్ద ఫైట్లో నేను ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాలని, కానీ తనూజ అలా కాదు, వెళ్ళి హక్ చేసుకుంది. దివ్య విషయంలో కూడా అలానే చేసింది. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలి అంటారు చూడండి, అది తనూజకి తెలుసు అనిపించింది ప్రోమో చూడగానే. మరి మీకేమనిపిస్తుంది సంజన మాటలపై కామెంట్ చేయండి.